దాటిన తర్వాత శత్రుని పైన దండెత్తి రాకుండా ఆయన నీకు ఒక ప్రాకారంగా మార్చబడతాడు. ఆయన నీకు ఒక ప్రాకారం అయిపోతాడు. ఈ కీర్తన రాసినోడు మామూలు సీదాసాదా జీవితం కాదనేది. దావీదు మహారాజే గాని ఆయన ఉన్న ప్రాంతం చుట్టూరు అందరు శత్రులే, మిత్రులు ఎవ్వరు లేరు. విచిత్రమైన విషయం ఏంటంటే ఇంట్లోనే శత్రువులు ఉన్నారు ఆయనకు. కన్న కొడుకే తండ్రిని లేపాలన్న ఆలోచన, సింహాసనం ఆక్యుపై చేయాలన్న కుట్ర, రాజకీయాలు ఇంట్లోనే జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం. అందుకే వాడు ఎటు కాకుండా చచ్చాడు. ఎవడు అటు పైకి కాదు కిందికి కాదు, మధ్యలో పోయినాడట. ఎందుకు? వాడికి ఫ్యాషన్ ఎక్కువ, జుట్టు ఇంతుంది వానికి. ఆ జుట్టే వాడిని ఏం చేసింది? చచ్చిపోయేటట్టు చేసింది. ఫ్యాషన్లు కొన్నిసార్లు మనం చంపేస్తాయి. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఇక్కడ మనం చూస్తే చుట్టూరు శత్రువులు ఉన్నారు, మధ్యలో దావీదు ఒక్కడున్నాడు. అందుకే దావీదు ఏం చేసేవాడు తెలుసా? శత్రువులు ఎక్కువైనప్పుడు ఏం చేయాలో దావీదు మనకు నేర్పిస్తున్నాడు. ఎంతమంది నేర్చుకోవాలనుకుంటున్నారు? ఒకటి కనిపించే వాళ్ళు, ఒకటి రెండోది కనబడని వాళ్ళు. సో ఇద్దరితో మనం పోరాడుతూ ఉంటాం. దావీదు, దావీదు నీ సీక్రెట్ ఏంటి దావీదు? నీ శత్రువులు ఇంతమంది ఉన్నారు కదా చుట్టూరుగా అంటే దావీదు ఏం చేస్తా ఏమంటాడు తెలుసా? నేను దినమునకు ఏడు మార్లు దేవుని స్తుతిస్తాను అంటాడు. స్తుతియే దావీదు యొక్క సీక్రెట్.
ప్రాకారాలు దాటాలన్నా, ప్రాకారాలు మనకు కలగాలన్నా స్తుతుల మూలముగా ఆయన దుర్గములను స్థాపించే దేవుడై ఉన్నాడు. స్తుతిస్తూనే జయించేశాడు దావీదు. అందుకే నూట యాభై కీర్తనలో సుమారు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు కీర్తనలు దావీదు రాశాడు. Praise the Lord, హల్లెలూయా. కృపను తలంచుకుంటూ కూడా రాశాడు దావీదు. ఆమేన్. సో ఈరోజు శత్రువులు ఎక్కువైనప్పుడు ఏం చేయాలా? స్తుతించాలా. స్తోత్రం ఉండాలి కానీ ఆత్రం ఉండొద్దు. ఆత్రం ఎక్కువైపోతుంది. శత్రువును చూసగానే ఆత్రం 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 ఆత్రం. హల్లెలూయా. ప్రియ సంగమా, ఆత్రములో కాదు, నువ్వు స్తోత్రములకు వచ్చినావంటే స్తుతుల మీద ఆసీనుడైన వాడు ఆ ప్రాంతములకు వచ్చి ఆసీనుడవుతే ఎటువంటి దుర్గములైనా, ఎటువంటి ప్రాకారాలైనా, ఎటువంటి శత్రులైనా, ఎటువంటి సమూహాలైనా తుత్తునీలైపోతారు ఆయన ముందు. హల్లెలూయా, ఆమేన్. యెరికోను కూలగొట్టింది స్తుతే. ఆమేన్. ఇశ్రాయేలు స్థితిని మార్చింది స్తుతి. దావీదును నిత్యం రాజుగా ఉండేటట్టు చేసింది స్తుతి. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. పరిస్థితులు బాగులేనప్పుడు ఏం చేయాలా? మధ్యలో నిలబడి దేవునికి స్తోత్రం. ఏడవడం కాదు, మొత్తుకోవడం కాదు, ఎక్కడి నుంచి నాకు సహాయం వస్తుంది అన్నది కాదు. దేవునికి స్తోత్రం. ఏం చేయాలా? ఆమేన్. దేవునామానికి మహిమపరుస్తూ స్తుతులు చెల్లించడం ప్రారంభించాలా. We must praise and worship the wonderful and mighty Almighty God's name. Hallelujah. The name which is beyond all the names. In His name every knee shall bow and every tongue should confess that Jesus Christ is the Lord of all. ప్రతి మోకాలు వంగాల్సిందే ఆయన నామములో, ప్రతి నాలుక ఒప్పుకోవలసిందే ఆయన నామాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. మీ ఆయన తిట్టాడా? స్తుతించు. మీ ఆమె గొనిగిందా? స్తుతించు. ఆర్థిక ఇబ్బందులతో ఈ కాడి మీద మొత్తము మానైపోయి తల ఎత్తుకోలేని పరిస్థితి, ఏం అర్థం కాని పరిస్థితి ఉందా? నువ్వు స్తుతించడం ప్రారంభించినావనుకో, దేవునికి స్తోత్రం, దేవుని యొక్క అద్భుతమైన సహాయము నీ దేవుని నీ దగ్గరికి వస్తాడు. హల్లెలూయా. సీక్రెట్ బయలుపరచబడుతున్నది. ఆమె నీకు సమస్య ఉందంటే ఒక అధికారి దగ్గర పోతావు. అధికారి అని దేన్ని బట్టి అధికారి అయినాడు అంటే దేన్ని బట్టి మనం ఆయన అధికారం అధికారి అంటామంటే, ఒక ఆఫీస్ ఉంటది, ఒక టేబుల్ ఉంటది, ఒక కుర్చీ ఉంటది, ఆ టేబుల్ మీద ఒక పేరు ఉంటది, ఆ పేరు కింద డిజిగ్నేషన్ ఉంటది, కలెక్టర్ అని. ఆయన దగ్గర పోయి మన చేతులు చాటుకొని ఏమంటాం? సార్ నా పరిస్థితి ఇట్లుంది సార్ అని ఒక అర్జీ తీసుకొని సోమవారం సోమవారం పోయి పెట్టి తడతాం.
కదా. రాసేటోళ్ళు బయట ఉంటారు, ఆమె తీసుకుపోయేటోళ్ళు మనం తెచ్చిపోయే ఇస్తే వరకు ఆ అధికారి ఏం చేస్తాడు, తీసుకొని చూసి టక దాని కన్సర్న్ పర్సన్ ఉంటే డిఓనో ఎస్పీఓ ఏదో ఒకటి రాసేసి టకటక చూడండి అని పక్కన వెళ్ళిపోతాడు. హల్లెలూయా. ఆ చైర్ మీద ఉన్నవాడు పెన్ను మీద పవర్తో ఏదైనా చేస్తాడు, ఆ గ్రీన్ పవర్తో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే నీకున్న సమస్య పరిష్కారం జరగాలంటే, వారి ద్వారా నీకు సహాయం రావాలంటే నువ్వు బైక్లో పోవాలా, పెట్రోల్ ఖర్చు, బస్సులో పోవాలా, టికెట్ ఖర్చు, కారు తీసుకుపోవాలా, డీజిల్ ఖర్చు, మళ్ళా దానికి నీకు బట్టలు ఉండాలా, ఒక నలుగురు ఉంటే కానీ ముందుకు పోలేం, వాళ్ళకు మధ్యాహ్నం భోజనం, వాళ్ళకి అన్ని ఇంకా కదా ఖర్చు. లాస్ట్కి అక్కడ పోయి ఇచ్చేటప్పుడు తీసుకుంటాడా లేదో డౌట్. ఇన్ని ఉంటాయి. దేవునికి స్తోత్రం. కానీ మీకు అద్భుతం చెప్తున్నాను వినండి, నేను చేసేదే మీకు చెప్తున్నాను వినండి. మీరు మీ ఉదయాన్నే లేచి మీ పరిస్థితులు ఏమైనా సరే, ఎంత భారమున్నా సరే, ఎంత కష్టమున్నా సరే, ఎన్ని ఇరుకులనా చెప్పుకోలేని పరిస్థితులున్నా సరే, నువ్వు చేయాల్సింది ఏంటంటే ఉదయాన్నే చేతులు పైకెత్తి దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించు. ఆమేన్, హల్లెలూయా. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే తప్ప అక్కడ ఒక కుర్చీ కనబడదు, అక్కడ ఒక సింహాసనం కనబడదు, అక్కడ కలెక్టర్ గారు కనబడరు. కానీ కలెక్టర్లను నియమించిన వాడు, సింహాసనాన్ని కలగజేసిన వాడు, ఒకని ఎక్కించేవాడు, ఒకరిని దించేవాడు. నీవు చేతులెత్తి దేవుని స్తుతించడం ప్రారంభిస్తే ఆ స్తుతుల మూలముగా ఆయన ఒక సింహాసనాన్ని వేసుకొని నీ ముందుకొచ్చి కూర్చుంటాడు. ఇక సింహాసనమును ఎదుట వచ్చినప్పుడు, ఆ సింహాసనం మీద ఉన్న వాడిని నువ్వు చూచినప్పుడు, నువ్వు నోరు తెరవక ముందే నీ ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమైశ్వర్యములో తీర్చబడి గ్రాంటెడ్ అని పెడతాడంతే సంతకం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో మాట.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా
వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము ఉండకుండా.
సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను.
ఆ హల్లెలూయా. కొడుకుతో వాడు ఎప్పుడు పడితే అప్పుడు అగ్నిలో పడతాడు, నీళ్ళలో పడుతుంటాడు, వాడిని పడేసే దయ్యం పట్టింది. సో యేసు ప్రభు అన్నాడు, నమ్మిక మాత్రం. Praise God. నువ్వు నమ్ముతే దేవుని మహిమను. హల్లెలూయా. అయితే ఈ వ్యక్తి ప్రార్థన ఏం చేస్తున్నాడు తెలుసా? అపనమ్మకము లేకుండా నాకు సహాయము చేయ. నేను నమ్ముతున్నానయ్యా. ఎప్పుడైతే నమ్ముతున్నానో వెంటనే నాకు ఏమొస్తుంది? అపనమ్మకం వస్తుంది.
చేయగలవు అని ఒక స్వరం వినబడుతుంది. వెంటనే అంటది ఎక్కడైతుందిలే అంటది. ఈ రెండు తలంపుల మధ్యలో మనం కొట్టుమిట్టాడుతుంటాం ఎప్పుడు చూసినా, నేనైనా మీరైనా ఎవడైనా. కానీ ప్రభు దగ్గర ఏం సహాయం కోరుకోవాలి మనము? అపనమ్మకము రాకుండా నాకు సహాయము చేయి ప్రభువా, ఎందుకంటే నేను వచ్చింది నీ సన్నిధికి, నీ సన్నిధిలో పరిష్కారము దొరుకుతుంది, నీ సన్నిధిలో విడుదల దొరుకుతుంది. పడిపోతున్న వాడు నిలబడతాడన్న సంగతి నాకు తెలుసు. పడిపోయిన వాడు నిలబెట్టి ఎప్పటికీ పడిపోకుండా నువ్వు చేయగలవని నాకు తెలుసు. కాబట్టి అపనమ్మకం రాకుండా నాకు. Praise the lord, hallelujah, ఆమేన్. నీ విశ్వాసాన్ని దొంగిలించేది ఏంటంటే అపనమ్మకమే. జన్మలో మా ఆయన మారడు, మా ఆమె మారదు, దేవుడు దిగి వచ్చినా అంట. అబ్బా, మట్టి మట్టి మాటలు అవన్నీ కూడా. దేవునికి స్తోత్రం. మొట్టమొదటికి ఎవరికి సహాయం చేస్తాడైనా? ఒంటరిగా ఉన్న వారికి సహాయం చేస్తాడు. రెండవదిగా శత్రువులను తరిమి కొట్టడానికి సహాయం చేస్తాడు. మూడవదిగా ప్రాకారాలు దాటడానికి సహాయం చేస్తాడు. నాలుగవదిగా అపనమ్మకము లేకుండా మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దాని తర్వాత చూడండి చివరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ మాట.
తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు.
ఉమ్. ఆ. బాబా బాబా హల్లెలూయా. శోధన అనండి అందరు కూడా. నీ పని అయిపోయింది. శోధన, నీ ప్రభావం తొలగిపోయింది. అమ్మో నేను శోధనలు పడ్డాను, అమ్మో నేను శోధనలు పడ్డాను, అమ్మో నేను శోధనలు పడ్డాను. కొంతమంది పడ్డానంటారు, కొంతమంది పడతానేమో అంటారు. కానీ వాక్యం ఏమంటది? ప్రభు ఆల్రెడీ అన్ని చూసి ఎవడైతే శోధింపబడుతున్నాడో, అందరూ ఆమేన్ అని చెప్పండి. టెంప్టెడ్ అని ఇంగ్లీష్లో ఉంది. టెంప్టెడ్, టెంప్టేషన్, టెంప్టేషన్, శోధన. ఉపవాసంలో ఉండగానే ఏమొస్తుంది? ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దోషాలు అప్పుడే వచ్చినాయట వాసన. రోజు వాసన చూస్తాడు కానీ ఆ రోజు ఎక్కువ వాసన చూశాడు. ఆమె రోజు తినరా అన్న తిన్నాడు, కానీ ఆ ఉపవాసం అనగానే, అవునా? సో శోధింపబడిన వారికి ఆయన ఏం చేస్తాడంట? అయ్యా ఈరోజు నేను ప్రతిష్ఠించుకున్నాను నీతో కూర్చోవడానికి, ఈ సమయాన్ని నేను నీతో కూర్చోవడానికి యేసుతో సమయముగా నేను ప్రతిష్ఠించుకున్నాను, కాబట్టి నాకు ఈ శోధనలు ఉన్నాయినా ఈ శోధనల నుండి నాకు సహాయం చేయండి అంటే తప్పకుండా ఆయన నీకు సహాయము చేస్తాడు.
ఏమైనా టెంప్టేషన్లో ఉన్నావా ఈరోజు? టెంప్ట్ అయిపోవద్దు. ఏమే? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ టెంప్టేషన్ నీకు ఒక టెస్ట్ మనీని కలగజేసేటట్టు దేవుడు చేస్తాడు. ఎవ్రీ టెంప్టేషన్, ప్రతి టెంప్టేషన్ని దేవుడు ఒక సాక్ష్యంగా మారుస్తాడు. శోధనను సాక్ష్యంగా మారుస్తాడు. హల్లెలూయా. యోసేపుకు అది శోధన, కానీ ఆ శోధన ఏమైంది? యోసేపు జీవితంలో ఒక గొప్ప సాక్ష్యంగా మార్చబడింది. దేవునికి స్తోత్రం. ఏంటా సాక్ష్యం? ఏంటా సాక్ష్యం అనంటే, యోసేపుకు శోధన వచ్చింది. ఆ శోధనల మధ్యలో దేవుడు అతనికి తోడుగా ఉండి, ప్రైజ్ the lord, హల్లెలూయా, తప్పించాడు. ఆమేన్. పక్కన వాళ్ళతో చెప్పండి, శోధన అనేది పాపం కాదని. Temptation is not a sin అని చెప్పండి. ప్రభా నువ్వు దేవుని, నేను మనిషిని, నువ్వు దేవునివి, నేను నరుణ్ణి ప్రభా, నానా పురుగులు అంటున్నాయినా, నానా నాకు వచ్చిన శోధన నీకు ఏం తెలుసు ప్రభా అని అనొద్దు. ఆల్రెడీ ఆయన కూడా టేస్ట్ చూశాడు ఆ శోధన. ఆకలంటే ఆయనకు తెలుసు, దప్పికంటే ఆయనకు తెలుసు, నిద్ర అంటే ఆయనకు తెలుసు, వ్యాధులంటే ఆయనకు తెలుసు, ఇరుకులంటే ఆయనకు తెలుసు. ప్రతిది కూడా ప్రాక్టికల్ గా ఆయన అనుభవించి వెళ్ళాడు భూమి మీదకి వచ్చి దేవుని బిడ్డ. దేవునికి స్తోత్రం. ఎందుకు ఆయన ప్రాక్టికల్ గా అనుభవించి వెళ్ళాడంటే, ఈ రోజు ఎవరైతే శోధనలతో ఉన్నారో, ఎవరైతే శోధనల మధ్యలో వెళ్తున్నారో అటువంటి వారికి నేను ఉన్నాను అని చెప్పి వారికి ధైర్యం ఇచ్చి వారికి సహాయం చేసి వారిని ముందుకు దాటించేదానికి ఆయన వాటి గుండా వెళ్ళాడు. ఆయన సహాయం చేసే దేవుడు ఆయన. హల్లెలూయా. శోధింపబడిన వారికి. సో ఇప్పుడు శోధన గొప్పదా, దేవుని సహాయం గొప్పదా? శోధన వచ్చింది, దేవుని సహాయం చేయి, అడుగు. దాని కథ ఏందో నేను చెప్తాను. నేను వీరుణ్ణి గీరుణ్ణి అనొద్దు, పొరపాటు అవుతుంది అది. నాకు వేరే ఉండి మీరేమి కూడా చెప్పారు యేసు ప్రభు వారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయనతోటే మనం ఆయన ఆయనతోటే మనం ఉండి ఆయన సహాయం పొందుకుంటూ మనం పోరాడాల ప్రతి శోధన నుండి. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. లోకం అంటది నువ్వు చేతగాని వాడివని, దేవుడు అంటాడు నువ్వు సామర్థ్యం కలిగిన వాడవని. పాపం చేస్తే లోకం అంటది అరే నువ్వురా సూపర్ రా అంటది. ఆమె దేవుడు అంటాడు you are unfit అంటాడు. కానీ పాపాన్ని జయించి నువ్వు ముందుకు పరిగెడితే, ఆమె దేవునికి స్తోత్రం, భూమి మీద ఒక్కడు చప్పట్లు కొట్టాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కడు నీ మీద పడి ఏడుస్తాడు. కానీ నువ్వు జయించి వెళ్ళినందుకు దేవుడు ఆయన దూతలందరూ కూడా మామూలు welcome ఉండదు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మహాశ్రమల వలన అంట తమ బట్టలను ఉతుక్కున్నవారట వాళ్ళంతా కూడా. ఏమైనా గొప్ప శ్రమల నుండి వచ్చారు వాళ్ళంతా. దేవుని బిడ్డలకే శోధనలు ఉంటాయి. ఆమేన్. నువ్వు దేవుని బిడ్డవని ఆ శోధనలు నీకు గుర్తు చేస్తున్నాయి. హల్లెలూయా. అర్థమైందా నేను చెప్పిన భాష? నాకెందుకు రావాలన్నా, నేను దేవుని ప్రతిరోజు ప్రార్థన చేసేవాడిని, ఉపవాసం చేసేవాడిని, ఫస్ట్ నేను ఉంటాను అన్నిట్లో, నాకే వచ్చినాయన్నా అని ఫీల్ కావాల్సిన అవసరం లే. దేవునికి స్తోత్రం. ఏమన్నా తెలుసా? ఎవరైనా వచ్చి నేనంటే నువ్వు దేవుని నమ్ముకున్నందుకు నీకేం వచ్చింది, అన్ని పోగొట్టుకున్నావు చూడు, అప్పుడు బాగుంటే ఇప్పుడు చూడు ఎట్లయిపోయినావో, ప్రార్థన ప్రార్థన అని పోతా ఉన్నావు చూడు, ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని ఏమైనా అయిందా, ఏమైనా జరిగిందా, ఏమైనా ఉందా అని అంటే ఒకే ఒక మాట అనాలి, అవన్నీ నా మేలుకే నా దేవుడు జరిగిస్తున్నాడు కాబట్టి నేను చెల్లించను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమే ఒకటేసారి నా దేవుడు ఇస్తాడు అన్ని. అంతవరకు ఆయన బలిష్టమైన చేతుల కింద నేను దీనుడు మనసును కలిగిన వాడిని జీవిస్తాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు మనకు సహాయం చేస్తాడు. ఎప్పుడు? శోధింపబడిన వారికి. సో శోధన ఎంత ఎక్కువగా ఉందో, శోధనలో నువ్వు ఎంత ఎక్కువగా ఉన్నావో దేవుడు నీకు అంత సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడన్న సంగతి నువ్వు తెలుసుకోవాలి. హల్లెలూయా. సాయం చేస్తాడు ఆయన. ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి పరిగెట్టడానికి సాయం చేస్తాడు. సింహాల నోర్లు మూయడానికి సాయం చేస్తాడు. అగ్నిలో కాలకుండా సహాయం చేస్తాడు. హల్లెలూయా. నిన్ను శత్రు బంధించి చెరసాలలో పెట్టకుండా సహాయము చేస్తాడు. హల్లెలూయా. అసాధారణమైన కార్యాలు చేసి నీకు సహాయం చేస్తాడు. ఆమేన్. ఆయనలాగా సహాయం చేసేవాడు ఎవ్వడు లేడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. అందుకే చెప్తాను, పాపాన్ని విడిచిపెట్టడానికి నువ్వు ట్రై చేయొద్దు. నేను మానుకుందాం అనుకుంటున్నాను, మానుకుందాం నువ్వు అనుకుంటానే ఉంటావు, కానీ నీ వలన నీ వలన అవుతుంది దేవుడు ఎందుకు? ఆమేన్. మరి ఏం చేయాలా అని అడగండి. ఏం లేదు, చేతులు ఎత్తి యేసయ్యా నా లోనికి రాయ్యా, నాకు నువ్వే సహాయం చేయ్యా, యేసయ్యా ఓ యేసయ్యా నా లోనికి రాయ్యా, నువ్వే నాకు సహాయం చేయ్యా అని నువ్వు ఎప్పుడైతే అంటావో, యేసయ్య లోపలికి రాగానే లోపల నిన్ను ఏవైతే శోధించి ఆ కృంగజేసి నిన్ను నలుపుతాయో అవి బయటికి పోతాయి. యేసయ్య ఎన్నో అనండి అందరు కూడా, సాతాను అవుట్ అనండి. సాతాను ఉండేది అవుట్, అవుట్. యేసయ్య ఉండేది ఇన్ను. హల్లెలూయా. నువ్వు బహుగా ఫలిస్తావు. ఆమేన్. బంధకాలు, సిగరెట్ ఉందా, మందు ఉందా, వ్యభిచారం ఏమున్నాయో అవన్నీ అవుట్ అయిపోతాయి యేసు ప్రభు ఇన్నైతే. మనం చేసేది ఏంటంటే యేసు ప్రభుని బయట పెడుతుంటాం, మనము ప్రయాసాలు పడుతుంటాం దీన్ని మానుకోవడానికి. చివరిగా నాలుగు పదహారు, హెబ్రీ నాలుగు పదహారు.
గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసహనమునొద్దకు చేరుదము.
Praise the Lord, హల్లెలూయా. ఎటువంటి సహాయం అంట? సమయోచితమైన సహాయం. మన దేవుడు ఎటువంటి సహాయం చేస్తాడంటే సమయోచితమైన సహాయం. కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చేస్తా ఉంటావు, చేస్తా ఉంటావు, చేస్తా ఉంటావు, నీకు ఏమి జవాబు రాదు, అసలు ఏం అనిపించదు, అసలు ఏం ఏం జరుగుతున్నట్టు తెలియదు, అసలు నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుడు వింటున్నాడా అన్న అనుమానం, డౌట్లు కూడా కొన్నిసార్లు వస్తాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీకు ఏమి వినబడినప్పుడు, నీకు ఏమి కనబడినప్పుడు, ఏమి జరగనప్పుడు నువ్వు తెలుసుకోవాలి, దేవుడు నీ జీవితంలో ఎక్కడ పని చేయాలో అక్కడ పని చేస్తా ఉంటాడు. ఆయన సైలెంట్ గా ఉన్నాడంటే ఎక్కడో జరుగుతుంటది పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ సమయానికి నీ ముందుకు తీసుకొని రావాలో ఆ సమయానికి తెచ్చి పెడతాడు. ఎలియాజర్ కదా, నాకు ఒక కోడల్ని, నా కుమారుడు ఇస్సాకుకు ఒక భార్యను నువ్వు తీసుకొని రా, అయితే కండిషన్స్ ఇవి, జాగ్రత్త అని చెప్పి ఎలియాజర్కి హెచ్చరిక ఇచ్చి అబ్రహాం పంపించాడు. ఈ అబ్రహాం ఇంట్లో పెరిగినోడు ఎటువంటి వాడు అంటే యజమానుడు ప్రార్థనా పరుడు కాబట్టి వీడికి ప్రార్థన అలవాటు ఉంది. ఏమైనా హల్లెలూయా. వెంటనే వాడు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఏమని ప్రార్థన చేశాడు? అయ్యా, ఇది చాలా గొప్ప పని నాయనా, ఎందుకంటే ఇక తరతరాల ఆశీర్వాదాలు రావాలి వీరి ద్వారా. మ్యాచ్ ఫెయిల్ అయింది అనుకో, మొత్తం ఫెయిల్ అయిపోతుంది అబ్రహాం యొక్క ఫ్యామిలీ ప్యాటర్న్ అంతా కూడా, లైఫ్ అంతా కూడా. కాబట్టి అబ్రహాముకు ఇంతవరకు సహాయం చేసుకుంటూ వచ్చిన దేవా, నాకు కూడా సహాయం చేయనాయనా, నేను వెళ్తున్నాను, అయితే కొన్ని సూచనలు అడుగుతున్నాను. నేను వెళ్ళి ఆ ఎక్కడైతే నేను నిలబడి నాకు దాహానికి ఏమని నీళ్లు అడుగుతానో నాకు ఇవ్వాలి, నా పనివారికి ఇవ్వాలి, నా ఒంటెలకు కూడా నీ ఇవ్వాలి. అటువంటి ఆమెనే నీ నా యజమానుడికి కోడలు భార్య అని నేను తెలుసుకొని నేను ముందుకు ప్రొసీడ్ అవుతానని దేవుని దగ్గర ఒక సూచన అడిగేసి ప్రార్థన చేసి బయలుదేరాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బయలుదేరిపోతా ఉంటే ఎంతో మంది వస్తున్నారు, కానీ ఎవరిలో కనబడలేదు. దేవునికి స్తోత్రం. అయితే చూడండి, కరెక్ట్ గా ఆ బావి దగ్గరికి వచ్చి అట్లా నిలబడ్డాడో లేదో, దేవునికి స్తోత్రం, అక్కడి నుంచి రెబెకా ఒక కడవ పట్టుకొని వస్తా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమెను చూసిన వెంటనే అది సమయోచితమైన సహాయం. ఆమెను చూసిన మరుక్షణమే, అమ్మ కొంచెం దాహానికి నీళ్ళు ఇస్తావా అని అడిగాడు. లక్షణంగా ఏముంది ఉండండి అని చెప్పి ఆమె లోతైన బాయి ఆ మెట్లు దిగి నీళ్లు తీసుకుని వచ్చి నాకు పోసింది. పోసిన మరుక్షణమే అంటది, నీకే కాదు నీ పని వాళ్లకు నీ ఒంటెలకు కూడా దేవునికి స్తోత్రం నేను దాహం తీరుస్తాను అని చెప్పింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే ఎలీజర్ మోకాళ్ళ మీదకి వచ్చాడు, పనివారు మోకాళ్ళ మీదకి వచ్చారు, చివరిగా ఒంటెలు కూడా మోకాళ్ళ మీదకి వచ్చి దేవుని సహాయాన్ని చూచి వారు అందరూ కూడా దేవుని ఘనపరచడం ప్రారంభించారు. హల్లెలూయా. రెబెకా అనే ఆమె సమయోచితమైన సహాయం ఎవరికి? ఇస్సాకుకు. ఎందుకు? ఈ వీరి దాహము తీర్చిన ఆమె ఈ రోజు ఇస్సాకు ఏ ఏ ఏ పరిస్థితిలో ఉన్నాడు తెలుసా? తల్లిని పోగొట్టుకొని ఆ గుండె భారము కలిగిన వాడై నాకు ఎవరు లేరు అన్న పరిస్థితుల మధ్యలో దాహముతో బ్రతుకుతున్నవాడు. అయితే వాక్యము చెప్తది, ఎప్పుడైతే ఇస్సాకును ఆమె పెళ్లి చేసుకుందో ఆనాటి నుండి అతడు దుఃఖముఖుడై ఉండుట ఏమైపోయింది? ప్రైసలో తన తల్లిని ఏమైపోయిందట? మర్చిపోయాడు. అతనికి ఏం నివారణ అయింది? దుఃఖ నివారణ. సమయోచితమైన సహాయం ఒక టానిక్ లాగా ఉంటది. ఏమే రెబెకా ఎవరో భర్తకు దుఃఖ నివారణను కలగజేసిన ఆమె. దేవునికి స్తోత్రం. అందుకే ప్రియ యవన బిడ్డలారా, మీకు చెప్పేది ఏంటంటే మీ లైఫ్ పార్ట్నర్స్ని ప్రార్థనతో మీరు సంపాదించుకోండి, దేవుని సహాయముతో మీరు సంపాదించుకోండి. బట్టతల ఉందా పొట్ట ఉందా ఇది కాదు చూడవలసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీరి ద్వారా దేవుడు నా జీవితంలో నాకు తృప్తినిస్తాడా, నా దుఃఖ నివారణను కలగజేస్తాడా, వీరు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారా, ఒక మంచి ఆత్మతో కూడిన సంఘమునికి వెళ్తున్న వారా, ఆత్మ చేత నింపబడిన వారా, మా ఇంట్లోకి వస్తే మారతారులే అంటే నీ ఇంట్లోకి వస్తే వాళ్ళు, నీ ఇంట్లోకి వస్తే మారడం కాదు, నువ్వు వాళ్ళ ఇంటికి పోయి మారతావు. భద్రం మెలకోగలిగి ప్రభు సహాయం కొనుక్కుంటూ ముందుకు సాగుదాం. సమయోచితమైన ఆ సహాయం కోసం దా దేవుని దగ్గరికి. దేవుడు అట్టి కృపతో దేవుడు నింపును గాక. ఆమేన్. ఎవరికి సహాయం చేస్తాడు?
ఒంటరిగా ఉన్న వారికి సాయం చేస్తాడు. రెండవదిగా శత్రువులను తరమడానికి సాయం చేస్తాడు. మూడవదిగా ప్రాకారాలను దాటడానికి సాయం చేస్తాడు. నాలుగవదిగా ఆ అప్ప నమ్మకము లేకుండా సహాయం చేస్తాడు. ఐదవదిగా శోధనలో ఉన్న వారికి సాయం చేస్తాడు. ఆరవదిగా సమాయోచితమైన సహాయముతో మనకు ఆయన సహాయం చేసి ఆ కరుణ పీఠము దగ్గరికి వెళ్ళి నిలబడి కరుణ కలిగిన యేసును గణపరిచే కృప దేవుడు దయచేస్తాడు. అట్టి కృపలతో ప్రభు ఈ వాక్యాన్ని నింపి నడిపించునుగాక, దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మోకరించి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, జీవాధిపతివైన మా దేవా, సర్వాధికారివైన మా తండ్రి, మాతో మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాటను బట్టి మీకు వందనాలయ్యా. నీవు సహాయము చేసే దేవుడవు నాయనా, సహాయము చేసే గొప్ప నాథుడవు తండ్రి, గొప్ప దేవుడవు ప్రభు, గొప్ప ప్రభువునైనా. మీరు దేని విషయంలో మాకు సహాయము చేస్తారో మీరు మాతో ఇంతవరకు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాటను బట్టి మీకు వందనాలు నాయనా. ఒంటరి వారికి సహాయం చేసే దేవుడవు నాయనా. ఈరోజు ఎటువంటి అటువంటి పరిస్థితులు ఎంతమంది ఉన్నారో వారికి ఇప్పుడేనైనా మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది శత్రుల మధ్యలో జీవిస్తున్నారో నాయనా, వారి శత్రులను తరిమి కొట్టేటట్టు వారికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఎంతమంది ఎదుట ప్రాకారాలు ఉంటున్నాయి నాయనా, ఆ ప్రాకారాలను దాటి ముందుకు వెళ్ళడానికి వారికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను
Amen.
నైనా. వాస్తవాలు ముందు కనబడుతున్నాయి, అయితే ఆ వాస్తవాన్ని సత్యముతో అధిగమించే శక్తి వారికి దయచేయండి. అపనమ్మకము రాకుండా వారికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. Protect them from unbelief Lord.
Amen.
నన్ను అపనమ్మకం రాకుండా సహాయం చేయండి ప్రభా. ఈరోజు ఎంతమంది అటువంటి అపనమ్మకంలో ఉన్నారో నాయన, వారికి సాయం చేయండి నాయన. ఇంత ప్రార్థన చేస్తున్నాం, ఇన్ని సంవత్సరాలైంది, ఇంత వేదన పడ్డాను, ఇంత ఇంకా ఇంకా ఎన్ని రోజులు అవుతుందా కాదా, జరుగుతుందా జరగదా, వస్తుందా రాదా, ఇటువంటి ఏ అనుమానము లేకుండా, ఏ అపనమ్మకము లేకుండా వారికి మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. శోధనలో ఉంటున్న బిడ్డలందరికీ మీరు సహాయం చేయండి అయ్యా. కాబట్టి మీ బలిష్టమైన చేతుల కింద తగ్గించుకొని మీ సహాయం కొరకు ఎదురు చూసే కృప ప్రతి బిడ్డకు దయచేయండి ప్రభువా. మీ బలముతో మీ శక్తితో ప్రతి బిడ్డను నింపి నడిపించండి. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో మీరు కట్టి ఫలింపజేయమని మీకే స్తుతి, మీకే ఘనత, మీకే మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి.
ఆమేన్.
రండి, వినండి, రక్షణ పొందండి. పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం వారు నిర్వహించు పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు. పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అనగా శుక్ర, శని, ఆదివారములు. ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటలకు, ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం ఉదయం పది గంటలకు యూత్ మీటింగ్ జరుగును. స్థలము పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరము ప్రక్క గ్రౌండ్, ప్రొద్దుటూరు, చౌటపల్లి బైపాస్. వాక్యోపదేశకులు బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు, అంతర్జాతీయ సువార్తికులు, A W E ministries, Hyderabad.
Something new has begun. దేవుడిచ్చిన ఆ న్యూ గ్లోరీలో ఎంటర్ అవుదాం మనం. ఆయన ఎట్టివాడై ఉన్నాడో నువ్వు కూడా, మనము కూడా ఈ లోకంలో అట్టి వారమై ఉన్నామంట.
అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం, రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడును. కుటుంబముగా రండి, ఆశీర్వాదము పొందండి. అందరికీ ఆహ్వానము. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పిజే భరత్ కుమార్ గారు, సిస్టర్ పి సునీత భరత్ గారు. వివరములకు nine eight four nine seven double one five seven zero మరియు double seven double nine four five six eight one zero. అందరూ ఆహ్వానితులే. Don't forget.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.